శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట ఇరవై ఆరు చాందోగ్యోపనిషత్తు. అశ్వపతిరాజు ఐదుగురు మునులు వారిని తీసుకువచ్చిన ఉద్దాలక అరుణులతో, మీరందరూ వైశ్వానరాత్మను పరిపూర్ణ ఆత్మగా కాక వేరువేరుగా ఉపాసించి ఉన్నారు. ఈ ఉపాసనల వల్ల మీరు ఈ లోకంలోనే తృప్తిగా ఆహారాన్ని తినగలుగుతున్నారు. కానీ సర్వత్ర వ్యాప్తి ఉన్న వైశ్వానరాగ్నిని ఉపాసించిన వారు సర్వలోకాల్లోనూ సర్వభూతాల్లోనూ అందరి ఆత్మలలోనూ ఆహారాన్ని స్వీకరించగలుగుతారు అని చెబుతూ, తద్యద్భక్తం ప్రథమం ఆగచ్చేత ధూమీయం సయాం ప్రథమామాహుతిం జుహుయాత్తాం జుహుయాత్ ప్రాణాయ స్వాహేతి ప్రాణస్తృప్యతి. ప్రథమంగా లభించిన అన్నాన్ని భుజించాలి అన్నాడు. అంటే ప్రథమంలో ప్రాణాయ స్వాహ అని వైశ్వానరాగ్నిలో హోమం చేయాలి. భగవద్గీత పదిహేనవ అధ్యాయము పద్నాలుగు శ్లోకంలో అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. సర్వ ప్రాణుల దేహాలలోనూ ప్రాణ అపానములతో కూడిన వైశ్వానరాగ్నిగా ఉన్నాను. మన ఉదరంలో వైశ్వానరాగ్ని రూపంలో ఉన్న అగ్నికి మనం భోజనం మొదలుపెట్టే ముందర అభికరించిన అన్నాన్ని గాయత్రీ మంత్రంతో సంప్రోక్షణ చేసి ఒకటి రెండు మెతుకులను తీసుకొని ప్రాణాయ స్వాహ అంటూ మన కడుపులో ఉన్న వైశ్వానరుడికి ఆహుతిగా తింటాం. అలాగే అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అంటూ మనం చేసే ఆహుతుల నుంచి మనం పొందే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నారు. దీనినే మనం జఠరాగ్ని అంటాం. మనకు లభించిన అన్నాన్ని ప్రథమంగా ప్రాణాయ స్వాహ అని తినగా ప్రాణానికి సంతృప్తి అవుతుంది. దానివల్ల నేత్రేంద్రియము తృప్తి చెందుతుంది. దాని నుంచి ఆదిత్యుడు తృప్తి చెందుతాడు. ఆదిత్యుని తృప్తి వల్ల ద్యులోకము, ఆదిత్యునిపై ఆధారపడిన సర్వస్వము తృప్తి చెందుతాయి.
ఇలా సకలం తృప్తి చెందడం వల్ల తక్షణమే ఉపాసకుడు పశు సంపదలతో, ప్రజలతో, అన్నాదులతో బ్రహ్మతేజస్సు పొంది సంతృప్తుడవుతున్నాడు. మొదటి ఆహుతి ఇచ్చిన తర్వాత రెండో ఆహుతిని వ్యానాయ స్వాహ అని చెబుతూ హోమాన్ని చేయాలి. ఈ విధంగా హోమం చేస్తే ముందుగా వ్యానవాయువు సంతృప్తి చెందుతుంది. వ్యానవాయువు తృప్తి వలన శ్రోత్రేంద్రియము, దానివల్ల చంద్రుడు, చంద్రుడి వల్ల దిక్కులు, చంద్రుని వల్ల సమస్తము సంతృప్తి చెందుతాయి. ఈ రీతిగా సర్వము తృప్తి చెందిన తక్షణమే ఉపాసకుడు పశు సంపదలతో, ప్రజలతో, పవిత్రమైన అన్నముతో, బ్రహ్మతేజస్సుతో కలిగి భాగ్యవంతుడై సంతుష్టుడవుతాడు. మూడవ ఆహుతి అపానాయ స్వాహ అని చెబుతూ హోమం చేయాలి. దానివల్ల అపానం సంతృప్తి చెందుతుంది. తిన్న ఆహారం అరిగించి శరీరానికి రక్తం మజ్జ రూపాలలో సమకూర్చేదే అపానమని ఇంతకుముందు మనం చదువుకున్నాము. అపానవాయువు తృప్తి చెందితే వాక్కు కూడా తృప్తి చెందుతుంది. దాని తర్వాత అగ్ని, తద్వారా పృథ్వీ సంతృప్తి చెందుతాయి. అగ్నిలో అధిష్ఠితమై ఉన్న సమస్తము సంతృప్తిని పొందుతాయి. ఈ విధంగా అన్ని తృప్తిని పొందిన వెంటనే ఉపాసకుడు పశువులు, సంతానం, యోగ్యమైన ఆహారం వీటన్నిటితో పాటు బ్రహ్మవర్చస్సు లభించడం వల్ల సంతృప్తి చెందుతాడు. సమానాయ స్వాహ అని చెబుతూ హోమం చేయటం వల్ల సమానం తృప్తి పొందుతుంది. దానివల్ల మనసు తృప్తి చెందుతుంది. అందువల్ల పర్జన్యుడు, తద్వారా విద్యుత్తు, ఆ తద్వారా పర్జన్యుడి మీద ఆధారపడ్డ సర్వస్వం తృప్తి చెందుతాయి. ఐదవదైన ఉదానాయ స్వాహ అంటూ చేసే ఆహుతి వల్ల ఉదాన వాయువు సంతృప్తి చెందుతోంది. తద్వారా తగ్వింద్రియము అనగా చర్మము, దాని నుంచి వాయువు, వాయువు వల్ల ఆకాశము సంతృప్తి చెందుతాయి. అప్పుడు గగన భాగములో ప్రతిష్ట కలిగి ఉన్న సమస్తము తృప్తిని పొందుతాయి. ఇలా అన్నీ సంతృప్తి చెందడం వల్ల వెంటనే ఆ ఆహుతులు సమర్పించిన ఉపాసకుడు సత్సంతానంతో, పశు సంపదతో తృప్తి చెంది బ్రహ్మవర్చస్సుతో ప్రకాశిస్తాడు.
ఈ వైశ్వానరాగ్ని గురించి పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు చేసే హోమం అన్ని లోకాల్లోనూ అన్ని ఆత్మలలోనూ చేసే హోమంలా పవిత్రమై అవుతుంది. ఆకలితో ఉన్న శిశువులు తల్లిని ఉపాసించినట్టుగా మానవులందరూ ఈ వైశ్వానరాగ్నిని ఉపాసించాలి. భగవద్గీతలో నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలు పరికిస్తే పానే జుహ్వతి ప్రాణం మరియు ఆపరే నేతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి. నియమిత ఆహారంతో కూడి ప్రాణామాయ పరులైన వాళ్ళు ప్రాణాపానగతులను నియమిత గతిలో నిలిపి పంచప్రాణములను ముఖ్య ప్రాణములో ఆహ్వానం చేస్తున్నారు అని చెప్పిందే వైశ్వానరాత్మను ఉపాసించే విధానము. సశేషం. శుభం భూయాత్.